ఇంటర్వ్యూలలో లాస్ట్ కి ఇంటర్వ్యూ ఆఖరికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు అడుగుతారు, "Do you have any questions for us?" అంటారు. చాలా మంది "No, I don't have any questions" అంటారు. కొంతమంది "Yes, I have questions" అని అడుగుతారు. చాలా కొ- కొద్ది మంది మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చి అడుగుతారు క్వశ్చన్లు. మననే ఇంటర్వ్యూ చేస్తారు, ఇంటర్వ్యూనే ఇంటర్వ్యూ చేస్తారు. <laughs> Yeah, but I like them. I like the last ones, right? కొంతమంది అడుగుతారు ఎట్లా అంటే మరీ జెనరిక్, ఆ ఇంటర్వ్యూ గురించి ఎప్పుడు చెప్తారు అవుట్కమ్, ఎన్ని రోల్స్ ఉన్నాయి, శాలరీ ఎంత ఇస్తున్నారు, ఇట్లాంటి అవన్నీ చీప్ చీప్ క్వశ్చన్స్ అడగనే అడగదు అసలు, రైట్? నేను back in the day fifteen years ago నేనేం అడిగేవానంటే, "What kind of personal development opportunities do you provide? What kind of training do you provide? How many team members are there?" ఇట్లా అడిగేవాడిని. ఓకే, రీజనబుల్ క్వశ్చన్స్, మరీ గ్రేట్ క్వశ్చన్స్ అనను. But knowing what I know now, you know I can నేను కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను మీకు. ఇట్లాంటి క్వశ్చన్స్ అడగొచ్చు యూజువల్ గా. బేసిక్ గా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, actual best question, one of the best questions I have seen, ఎట్లా అంటే, "Let's say I'm successful in this role, where would I spend my first initial ninety days? What's my focus for the first thirty days will be?" Right? ఇట్లా అడగవచ్చు. అప్పుడు వాళ్ళు నిజంగా చెప్పాలి మొత్తం. నీకు జాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, నీ ఒక ప్లాన్ చూపించాలి, ఏంటి ఏం కథ అనేది. లేదంటే ఇంకో క్వశ్చన్ ఏం అడగవచ్చు అంటే, "Is this a newly created role or is it a replacement? If it's a replacement, why is the person who is in the job just now leaving?" Yeah, so అప్పుడు వాడు మరీ ఇంకా వాడిని చెప్పాలి రీజన్, వాడు ఎందుకు పోతున్నాడు ఏంది అనేది. బ్యాడ్ గా చెప్పలేడు. సో ఇవి టోటల్లీ సేఫ్ టు ఆస్క్. మీరు tougher questions, better better it is totally safe. భయపడకండి అడగొద్దని చెప్పేసి. న్యూలీ క్రియేటెడ్ రోల్ అయితే you don't have much to much to say there, right? So అట్లా అడగవచ్చు. Then, yeah, what kind of professional opportunities do you have? What kind of growth plans do you have? So when I'm successful in this role, where can I say where can I see myself in three years? ఇప్పుడు ఉల్టా ఉల్టా నువ్వు వాళ్ళని అడుగుతున్నావు అనమాట. ఇట్లాంటివి అడగొచ్చు. Yeah, number of questions, man. Always have like ఒక ఐదు లేదా ఆరు క్వశ్చన్లు మీ దగ్గర ఉండాలి. ఆ, ఉండి దాంట్లో ఒక మూడు మూడు క్వశ్చన్లు డిపెండింగ్ ఆన్ కాన్వర్జేషన్. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే నువ్వు అడగాలనుకున్న క్వశ్చన్ వాళ్ళు ముందే ఇంటర్వ్యూలో ఆన్సర్ చేసేస్తారు. సో అప్పుడు నువ్వు వేరే క్వశ్చన్లు అడగాలి. జనరల్ గా ప్రిపేర్ అయ్యి వెళ్ళి ఒక మూడు నాలుగు క్వశ్చన్లు అడిగితే మంచి ఇంప్రెషన్ ఉంటది వాళ్ళకి. అరే, వీడు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు రా, మంచి క్వశ్చన్లు అడిగాడు రా. కానీ ఖచ్చితంగా అడగాలి question. Okay, I hope that helps. Follow చేసుకో, సేవ్ చేసుకో, షేర్ చేసుకో. All the best.